జ్ఞాను జ్ఞాని అయిన వ్యక్తి. చీమలు బలము లేనివి, నిజమే. చీమలను ఎప్పుడైనా చూసావా? చూసామంటాం. మన ఇంట్లో చీమలు చాలా తిరుగుతాయి, మన బజారులో చీమలు చాలా తిరుగుతాయి. చీమలు చూసి అనుకుంటాము, ఈ రోడ్డు మీద పోతనే బళ్ళు ఏమన్నా వస్తే చచ్చిపోతాయి కదా, మనుషులు కాలు కింద పడితే చచ్చిపోతాయి కదా అనుకుంటాం. వాటిని చూసి జ్ఞానము తెచ్చుకోమన్నాడు జ్ఞాని అయిన సొలొమోను. చిన్నవే, నీ తలకాయం ఎంత ఉంది? స్తోత్రం. ఎంత ఉంది అమ్మా? ఇటు చూడు, నీ తలకాయ ఎంత ఉంది? శివ తలకాయ ఎంత ఉంటుంది? చాలా చిన్న. దాంట్లో మెదడు ఎంత ఉంటుంది? చాలా తక్కువ, సూక్ష్మం అనమాట. చీమ తలకాయలో ఉన్న ఆ మెదడు నీ మెదడులోకి వస్తే బాగుండి పూట. ఆమె వస్తే బాగుండు. స్తోత్రం. జాగ్రత్త అన్న ఉంటుంది. అది చీమలు ఏం చేస్తాయి? వేసవిలో ఆహారాన్ని సిద్ధపరచుకుంటే, ఎందుకు? వర్షాకాలం రాబోతుంది. వర్షాకాలంలో బయలుదేరితే, ఆహారానికి బయలుదేరితే వర్షాకాలంలో ఆ వర్షానికి మేము కొట్టుకొని పోతాం, మేము చనిపోతాం అని చెప్పి వర్షాకాలంలో జాగ్రత్తగా వేసవి కాలము ఆహారం మొత్తము తీసుకొని వచ్చి తన గూడుల్లో దాచిపెట్టుకొని వర్షాకాలం అంతా కూడా అవి తిని బ్రతుకుతాయి. ఆ చిన్న చీమలు చూసి జ్ఞానం తెచ్చుకోవద్దు, జాగ్రత్తగా ఉండొద్దు. అదే సొలొమోను అంటున్నాడు, నీకు ఆ చీమలు చూసి జ్ఞానం తెచ్చుకోయా, ఎందుకు అట్టుంటావు? అపాయం రాబోతుందని ఒకసారి అనుభవించావు కదా. స్తోత్రం చెప్పండి.